నమస్తే అండి. ఈరోజు నేను చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, చాలా హెల్దీ అయినది సున్నుండలండి. కేజీ మినపగుళ్ళండి, పావు కేజీ నువ్వులండి, 750 గ్రాములు బెల్లం అండి, యాలక్కాయలండి, తగినంత నెయ్యి అండి. ఇవన్నీ వేసుకొని సున్నుండలు చేసుకుంటే చాలా మంచిదండి హెల్త్కి. కడాయి పెట్టుకున్నాను నేను. ఆల్రెడీ మినపగుళ్ళు వేపేసి పౌడర్ చేసేసుకున్నానండి. నిన్న క్లిప్పింగ్ మిస్ అయింది. ఇప్పుడు నువ్వులు వేసుకుంటున్నానండి. పావు కేజీ అండి నువ్వులు. దోరగా వేయించుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటాయండి ఈ నువ్వులు, ఈ సున్నుండలు. మాడకుండా వేయించుకోవాలండి, బాగా చట్టుపట్టలాడేలాగా. తెల్ల నువ్వులండి ఇవి. చూడండి, బాగా వేగిపోయాయి నువ్వులు. ఈ చల్లారి పెట్టుకుందామండి. చూడండి, నువ్వులు చల్లారిపోయాయండి. మిక్సీ జార్లో వేసుకొని కచ్చపచ్చ కొట్టుకుందామండి మనం. ఈ ఒకేసారి కొట్టకూడదండి, ఆపి ఆపి మిక్సీ చేసుకోవాలి. చూడండి, కచ్చా పచ్చాగా వేసుకున్నాను. ఇలా వేసుకొని ఒక గిన్నెలోకి వేసుకోవాలండి అంతాని. ఇది చూడండి, మనం మినుములు ఆడించుకున్న వేసుకుందామండి ఇందులో. నేనైతే మరపట్టించానండి. బాగా కలుపుకోవాలండి కలిసేలాగా. నువ్వులుని ఈ మినపగుళ్ళు పిండి అండి, రెండు కలవాలండి బాగాని. చూడండి, ఎంత కలిపేసుకున్నానండి నువ్వులని మినపపిండి, యాలక్కాయలండి, పంచదార వేసి పౌడర్ చేసుకున్నానండి. పంచదార పొడి కొద్దిగా వేసుకున్నాం కదండి, బెల్లం చూసుకుని వేసుకోవాలండి. 750 గ్రాములు అయితే సరిపోద్దండి. ఎక్కువ తీపి తింటే ఎక్కువ వేసుకోవచ్చండి, తక్కువ తింటే తక్కువ వేసుకోవచ్చు. ఎంత బాగా కలుపుకోవాలండి, చూసుకొని కలుపుకుందాం. చూడండి, కలిపేసుకున్నానండి అంతని. కొద్ది పిండి తీసి పక్కన పెట్టుకున్నాను నేను. ఇప్పుడు ఇందులో నూనె, నెయ్యి అండి, కలుపుకుందాం బాగాని.
ఉండ కట్టుకుందామండి. నెయ్యి వేసుకొని మనకు కావాల్సిన సైజులో కట్టుకుందాం ఉండ. గట్టిగా ఒత్తుకుంటాను. నేను చిన్న సైజే చేస్తున్నానండి ఉండలు. చూడండి, ఇలా చిన్న సైజులో ఉండలు కట్టుకోవాలండి. ఇవి తెల్ల తెల్లగా ఉన్నాయండి, నువ్వులండి. నేను నువ్వులు వేసాను కదండి, అయ్యండి. ఇలా అన్నీ చుట్టేసుకుందామండి ఉండలు. చూడండి, లడ్డూలన్నీ చేస్తాను. చూడండి ఎంత బాగున్నాయో, చాలా కమ్మగా చాలా టేస్టీగా ఉంటాయండి, చాలా బలం అండి. ఒకసారి మీరు ట్రై చేయండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.